ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. శ్రీవారి సేవ చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారండి, శ్రీవారి సేవ అంటే ఏమిటి, ఏ విధంగా బుక్ చేసుకోవాలి, ఎన్ని రోజులు సేవ ఉంటుంది, ఇలా రకరకాల క్వశ్చన్స్ అయితే మన శ్రీవారి భక్తులు అడుగుతున్నారండి. మనకి ఎవరైతే తిరుమల వెళ్ళి శ్రీవారికి అదేవిధంగా శ్రీవారి భక్తులకి సేవ చేసుకోవాలి అని అనుకునేటువంటి శ్రీవారి భక్తులందరికీ కూడా ఇదొక మంచి అవకాశం అండి. దీంతోపాటు శ్రీవారికి దర్శనం కూడా ఈ శ్రీవారి భక్తులు కల్పించడం జరుగుతుంది. ఇందులో మనకి శ్రీవారి సేవ అంటే ప్రధానంగా నాలుగు రకాల కేటగిరీ ఉంటాయండి. ఒకటి మనకి శ్రీవారి సేవ, దీన్నే జనరల్ సేవ అని కూడా పిలుస్తూ ఉంటాం. ఇందులో ఆడవారు మగవారు ఇద్దరే కలిపి సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. లేదనుకుంటే ఆడవారు కానీ లేదా మగవారు కానీ అంటే విడివిడిగా కూడా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. దీన్ని శ్రీవారి సేవ, జనరల్ సేవ అంటారు. మీరు తిరుపతిలో కానీ తిరుమల కొండపైన కానీ సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. రెండు, పరకామణి సేవ. ఇది కేవలం ఎంప్లాయీస్తో పాటు ఇప్పుడు ప్రజెంట్ టెన్త్ క్లాస్ పాస్ అవి ఇరవై ఐదు సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరు కూడా ఈ పరకామణి సేవను కూడా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇందులో కూడా మనకి రెండు రకాల కేటగిరీలు ఉంటాయి. ఒకటి ఎంప్లాయీస్ కోట, రెండు జనరల్ కోట. ఎంప్లాయీస్ కోట అంటే స్టేట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ అదేవిధంగా ప్రైవేటు ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వీళ్ళు కూడా ఈ పరకామణి సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. రెండు, జనరల్ సేవ అంటే అంటే పరకామణిలోనే జనరల్ సేవ అంటే టెన్త్ క్లాస్ పాస్ అయినటువంటి ఇరవై ఐదు సంవత్సరాలు దాటిన యువకులందరూ కూడా ఈ పరకామణి సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మూడో కోట మనకి అంటే నవనీత సేవ. ఇది కేవలం ఆడవారు మాత్రమే అప్లై చేయడానికి అవకాశం ఉంటుందండి. వీళ్ళ తిరుమల కొండపైన ఎస్పీ గోశాలలో సేవ అయితే ఉంటుంది. మనకి నాలుగు, సీనియర్ సేవకు లేదా సీనియర్ సూపర్వైజర్లు అంటే నలభై ఐదు సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరు కూడా ఈ సేవ అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. వీళ్ళకి పదిహేను రోజులు, నెల రోజులు, తొంభై రోజులు అంటే పదిహేను రోజులు, అదేవిధంగా ముప్పై రోజులు, మూడు నెలల వరకు కూడా తిరుమల కొండపైన శ్రీవారికి శ్రీవారి భక్తులకి కూడా వీళ్ళు సేవ చేసుకుంటారు. వీళ్ళ సేవ అన్నది ఏ విధంగా ఉంటుందన్నది కూడా నేను చెప్తానండి. ఇది కొత్తగా పెట్టడం జరిగింది. అదేవిధంగా మనకి ఈ సేవ అన్నది ఏ విధంగా బుక్ చేసుకోవాలి అనేటువంటి విషయానికి వస్తే మనకి టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతుందో T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మీ యొక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అవి ఈ సేవ అయితే బుక్ చేసుకోవచ్చండి. ఇందులో మనకి గ్రూప్గా మీరు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది, లేదు సింగిల్గా అంటే ఇండివిజువల్గా కూడా మీరు సేవ బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. గ్రూప్గా అంటే మనకి పది మంది కానీ పదిహేను మంది కానీ గ్రూప్గా మీరు ఈ సేవ అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇందులో ఆడవారు మగవారు ఇద్దరు కలిపి ఉండొచ్చు, లేదు ఆడవారు సెపరేట్గా బుక్ చేసుకుందాము అనేటువంటి ఆలోచన ఉంటే ఆడవారు అందరూ కలిపి సెపరేట్గా బుక్ చేసుకోవచ్చు. లేదు మగవారు అందరూ కూడా కలిపి ఈ సేవకు వెళ్ళాలి అనుకుంటే మగవారు కూడా విడిగా మీరు బుక్ చేసుకుని సేవ కూడా చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఇందులో మనకి టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లోకి మీ యొక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అయిన తర్వాత మనకి శ్రీవారి సేవ అన్నది మనకి ఆప్షన్ పైన టాప్లో కనిపిస్తుందండి. అక్కడ మీరు క్లిక్ చేసినట్లయితే ఈ శ్రీవారి సేవకు సంబంధించినటువంటి ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. అంటే మీ యొక్క ఏజు, అదేవిధంగా డ్రెస్ కోడ్, పరకమణి సేవ ఏ విధంగా ఉంటుంది, నవనీత సేవ ఏ విధంగా ఉంటుంది, శ్రీవారి సేవ అన్నది ఏ విధంగా ఉంటుంది, సేవ అన్నది ఎక్కడెక్కడ ఉంటుంది, మీరు ఏం చేయాలి అనేటువంటి అన్ని విషయాలు కూడా ఇన్స్ట్రక్షన్స్లో మనకి ఇవ్వడం జరుగుతుందండి. ఒకసారి అవన్నీ కూడా చదువుకోండి. మనకి శ్రీవారి సేవ అంటే ఇలా వయసు పద్దెనిమిది సంవత్సరాల నుండి అరవై సంవత్సరాలు ఉండాలండి. మనకి కొన్ని స్పెషల్ డేస్లో అంటే రథసప్తమి కానీ, వైకుంఠ ఏకాదశి కానీ, అదేవిధంగా బ్రహ్మోత్సవాల టైంలో ఈ శ్రీవారి సేవకు సంబంధించినటువంటి వయసు అన్నది తగ్గించడం జరిగింది. టెన్ ఇయర్స్ అంటే పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై సంవత్సరాలు ఉండాలి. అంటే ఈ మూడు స్పెషల్ డేస్లోని, మిగిలిన డేస్లో అయితే ఎవరైనా సరే అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా డ్రెస్ కోడ్ అన్నది మగవారు వైట్ అండ్ వైట్ డ్రెస్ వేసుకోవాలండి. ఆడవారు అయితే మనకి ఆరెంజ్ కలరు, అదేవిధంగా మెరూన్ కలర్ బార్డర్తో ఉన్న మనకి శారీ కానీ పంజాబ్ డ్రెస్ కానీ వేసుకుని తిరుమల కొండపైన శ్రీవారి భక్తులకి సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. వీళ్ళకి సేవ అన్నది సెవెన్ డేస్ ఉంటుందండి. అదే మీరు తిరుపతి కనుక ఆప్షన్ పెట్టుకుంటే తిరుపతిలో మూడు రోజులు, మనకి తిరుమల కొండపైన నాలుగు రోజులు సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది మనకి బుక్ చేసుకున్నప్పుడే మనకి ఒక క్యాలెండర్ అయితే ఓపెన్ అవుతుందండి. అందులో అయితే మనకి మంగళవారం, అదేవిధంగా గురువారం డేట్లు అయితే ఓపెన్ అవుతూ ఉంటాయి. అంటే మనకి వారం మనకి సెవెన్ డేస్ కాబట్టి ఈ డేట్లోనే మనం బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇందులో చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారు, సేవ బుక్ చేసుకున్న తర్వాత ఎవరైనా మానేస్తే మిగిలినటువంటి సభ్యులు సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుందా, లేదా ఒక్కరు మానేశారు కాబట్టి మొత్తం అందరూ మానేయాలా, లేదా టీమ్ లీడర్ ఎవరైతే ఉంటారో అంటే పది మంది కానీ పదిహేను మంది కానీ గ్రూప్గా బుక్ చేసుకుంటారు కాబట్టి కొన్ని కొన్ని సందర్భాల్లో టీమ్ లీడర్ కుదరకపోతే టీమ్ లీడర్ కూడా మానేయడం జరుగుతుంటుంది. ఆ టైంలో కూడా మిగిలినటువంటి సభ్యులు ఎవరైతే ఉంటారో తొమ్మిది మంది, ఈ తొమ్మిది మంది వెళ్ళి సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుందా, ఖచ్చితంగా టీమ్ లీడర్ మాత్రమే ఉండాలని కూడా అడుగుతున్నారండి. ఈ విషయంలో మట్టుకి టీమ్ లీడర్ వచ్చినా రాకపోయినా మిగిలినటువంటి సభ్యులు ఎవరు మానేసినా సరే మిగిలినటువంటి సభ్యులు ఎవరైతే ఉన్నారో మీరు తిరుమల కొండపైన సేవా సదన్ వన్, సేవా సదన్ టూ ఉంటుందండి. మీరు ఎక్కడ రిపోర్ట్ చేయాలి అనేటువంటి విషయానికి వస్తే సేవా సదన్ టూ దగ్గర అయితే రిపోర్ట్ చేయాలి. మీరు స్వామివారికి ప్రధాన ఆలయం దగ్గరలో ఉంటుందండి. ఒకవేళ మీకు తెలియకపోతే అక్కడ అడగండి, చెప్తారు. సేవా సదన్ టూ దగ్గర మీరు రిపోర్ట్ చేయాలి. అది కూడా మీకు ముందు రోజు వెళ్ళి రిపోర్ట్ చేయాలండి. అంటే ఉదాహరణకి మీకు సేవ అన్నది పదహారవ తారీఖున బుక్ అవుతే మీరు ముందు రోజు అంటే పదిహేనవ తారీఖున వెళ్ళి మీకు మధ్యాహ్నం రెండు గంటల నుండి నాలుగు గంటల లోపు అయితే మీరు రిపోర్ట్ చేసినట్లయితే ఈ సేవకైతే మమ్మల్ని తీసుకోవడం జరుగుతుంది. మీకు కూడా చిన్నపిల్లలు కానీ లేదా అన్నౌన్ పర్సన్స్ కానీ లేదా కొంతమంది ఏం చేస్తున్నారంటే ఒకరు మానేశారు కాబట్టి వాళ్ళ ప్లేస్లో మరొక సభ్యుల్ని తీసుకువెళ్ళాలా అని అడుగుతున్నారండి. అలా తీసుకువెళ్ళడానికి ఉంటుందండి. ఎవరి పేరు అయితే మీరు ఆన్లైన్లో బుక్ చేసుకున్నప్పుడు ఎంటర్ చేశారో వాళ్ళు మాత్రమే ఖచ్చితంగా ఈ సేవకు వెళ్ళేటువంటి టైంలో ఉండాలి. కుదరకపోతే వాళ్ళు మానేసిన ఇబ్బంది లేదు కానీ వాళ్ళ ప్లేస్లో మరొక వ్యక్తిని తీసుకోవడానికి అవకాశం ఉండదు. అక్కడ మీరు రిక్వెస్ట్ చేద్దాం, వాళ్ళ బతిమాలదాం, ఏదో విధంగా తీసుకుపోదాం అనేటువంటి ఈ ఆలోచన కానీ ఏం పెట్టుకోవద్దండి. ఎందుకంటే చాలామంది శ్రీవారి భక్తులు కొంతమంది ఇదే ఆలోచనతోటి కొంతమంది మానేస్తే వాళ్ళ ప్లేస్లో మరొక సభ్యులను తీసుకువెళ్ళి అక్కడ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళైతే యాక్సెప్ట్ చేయడం లేదు కాబట్టి మీరు ఇబ్బంది పడతారు. దయచేసి అటువంటి ఆలోచన చేసుకోవద్దు. చిన్నపిల్లలు కానీ మీకు కూడా మరొక వ్యక్తిని ఎవరిని కూడా తీసుకువెళ్ళడానికి అవకాశం లేదు. ఎవరైతే బుక్ చేసుకున్నారో వాళ్ళు మాత్రమే ఖచ్చితంగా ఉండాలి. ఐడి ప్రూఫ్ కింద మీకు ఆధార్ కార్డుని కూడా ఖచ్చితంగా తీసుకువెళ్ళాలండి. మీకు డ్యూటీ అన్నది ఎక్కడ ఉంటుంది అంటే శ్రీవారి సేవ వాళ్ళకి మనకి సాధారణంగా లైన్లో మనకి స్వామివారికి అన్నప్రసాదం కానీ, లేదా లడ్డు కౌంటర్ దగ్గర కానీ, లేదా తలనీలాలు సమర్పించేటువంటి ప్లేసుల్లో కానీ, అదే క్యాష్ అండ్ కన్సాల్ ఉంటుంది అక్కడ కానీ, లేదా ఉచితంగా లాకర్ ఇచ్చేటువంటి సేవ యాత్రి సదనం, అదేవిధంగా పద్మనాభ నిలయం అటువంటి ప్లేసుల్లో కానీ, మనకి కంపార్ట్మెంట్లో స్వామివారికి అన్నప్రసాదం పెట్టేటువంటి ప్లేసుల్లో కానీ, శ్రీ తరిగొండ వెంగమాంబ నిత్యాన్నదానం మనకి వడ్డించేటప్పుడు కూడా ఒకరు టీడీ సిబ్బంది అయితే మరొకరు సేవకులు ఉంటారు కాబట్టి ఆ ప్లేస్లో కానీ, కొంతమంది స్వామివారి యొక్క నామాలు అయితే పెట్ట ఈ మధ్యకాలంలో పెట్టడం జరుగుతుంది కాబట్టి అటువంటి ప్లేసుల్లో కానీ, అదేవిధంగా మనకి టీడీకి సంబంధించిన ప్రొడక్ట్లు ఏవైతే ఉన్నాయో, మనకి పూజ సామాగ్రి ఏవైతే ఉన్నాయో అవి అమ్మేటువంటి ప్లేసుల్లో కానీ, ఇటువంటి ప్లేసుల్లో అయితే మనకి శ్రీవారి సేవకులకి డ్యూటీ అయితే ఉంటుందండి. మీరు సేవా సదన్ టూ దగ్గర రిపోర్ట్ చేసిన తర్వాత మీకు ఏ రోజున ఎక్కడ డ్యూటీ ఉంటుంది అనేటువంటి ఒక కార్డు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ కార్డులో టైమింగ్, డ్యూటీ, ప్లేస్ కూడా చాలా క్లియర్గా ఉంటుందండి. అదేవిధంగా ఇలాగ శ్రీవారి సేవకు వెళ్ళేటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉంటారో వీళ్ళకి టెంపుల్ డ్యూటీ కూడా ఉంటుందండి. అది కూడా లక్కీ డిప్లో తీయడం జరుగుతుంది. ర్యాండమ్గా మనకి ప్రతిరోజు కూడా సాయంత్రం ఐదు తర్వాత ఈ లక్కీ డిప్కి సంబంధించినటువంటి రిజల్ట్ అన్నది సేవా సదన్ టూ దగ్గర నోటీస్ బోర్డులో పెట్టడం జరుగుతుంది. అంటే టెంపుల్ డ్యూటీ అంటే సింగిల్గా వెళ్ళినా లేదా గ్రూప్గా వెళ్ళినా కూడా టెంపుల్ డ్యూటీ అన్నది ఖచ్చితంగా ఉంటుందండి. అంటే ఇది కూడా మనకి లక్కీ డిప్లో తీయడం జరుగుతుంది. కాబట్టి శ్రీవారి భక్తుల విషయం గుర్తుపెట్టుకోండి. టెంపుల్ డ్యూటీ అంటే మనకి స్వామివారి యొక్క ప్రధాన ఆలయం ఉంది కదా, ఆనంద నిలయం బంగారు పోకలి. స్వామివారికి దర్శనానికి వెళ్తున్నప్పుడు భక్తులందరినీ కూడా లైన్లో పంపిస్తూ ఉంటారు కదండి. ఆ ప్లేస్లో కూడా శ్రీవారి భక్తులకి డ్యూటీ అన్నది పడుతూ ఉంటుంది. కాబట్టి దీనికోసమే చాలామంది శ్రీవారి భక్తులు అంటే టెంపుల్ డ్యూటీ కోసమే చాలామంది శ్రీవారి భక్తులు సేవ చేయడానికి వెళ్తూ ఉంటారు. ఎందుకంటే స్వామివారిని దగ్గరగా చూడడానికి అవకాశం ఉంటుంది అనేటువంటి ఆలోచనతోటి. కాబట్టి ఎవరైతే శ్రీవారి సేవ అన్నది బుక్ చేసుకోవాలి అనుకుంటారో మీరు ఈ విధంగా బుక్ చేసుకుని ఇన్స్ట్రక్షన్స్ అన్ని చదువుకుని మీరు వెళ్ళండి. అందులో చాలామంది శ్రీవారి భక్తులు కొంతమంది మేము ఎన్నిసార్లు ట్రై చేసినా కూడా మాకు శ్రీవారి సేవ అన్నది బుక్ కావడం లేదండి. అంటే ఇప్పుడు కొత్తగా పెట్టినటువంటి విధానంలో అయితే మాకు ఓపెన్ చేసిన వెంటనే పావు గంటలోనే మనకి శ్రీవారికి సంబంధించినటువంటి కోట అన్నది పూర్తి కంప్లీట్ అవుతుందని అడుగుతున్నారండి. మనకి సాధారణంగా పది మంది కానీ పదిహేను మంది కానీ మన గ్రూప్గా ఈ శ్రీవారి సేవ అన్నది బుక్ చేసుకున్నప్పుడు మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ముందుగానే వీళ్ళ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా రెడీ చేసుకుని పెట్టుకోండి. మీకు మొబైల్ ఫోన్లో అయితే బుక్ చేసుకోవడానికి అయితే అవకాశం ఉండదండి. అంటే సింగిల్గా అయితే బుక్ చేసుకోవచ్చు తప్ప పది మంది కానీ పదిహేను మంది కానీ వీళ్ళ యొక్క పేర్లన్నీ కూడా మొబైల్ ఫోన్లో టైప్ చేసి మీరు బుక్ చేసుకునే లోపే మనకి శ్రీవారికి సంబంధించిన బట్టి కోట అన్నది పూర్తిగా కంప్లీట్ అవడం జరుగుతుంటుంది.
మనకు ల్యాప్టాప్లో కానీ అదేవిధంగా సిస్టంలో కానీ వీళ్ళ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా మీరు రెడీ చేసుకుని పెట్టుకోవడం వల్ల, అంటే వీళ్ళ యొక్క పూర్తి పేరు, ఆధార్ కార్డు, వాళ్ళ యొక్క father name, email I D, mobile number, అదేవిధంగా వాళ్ళ యొక్క అడ్రస్ ఏదైతుందో అడ్రస్ ఇవన్నీ కూడా ఒక నోట్ ప్యాడ్లో కానీ ఎంఎస్ వర్డ్లో కానీ ఎంఎస్ ఎక్సెల్లో కానీ డీటెయిల్స్ అన్నీ కూడా ఒకటి ఒకటిగా పెట్టుకుని వాళ్ళ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటో కూడా వన్ ఎంబీ లోపు ఉండాలి కాబట్టి అవన్నీ కూడా రెడీ చేసుకుని పెట్టుకున్న తర్వాత మీకు టికెట్లు అంటే ఈ సేవకు సంబంధించిన బట్టి సేవ అన్నది రిలీజ్ అయిన వెంటనే మీరు గ్రూప్గా వెళ్ళే వాళ్ళైతే గ్రూప్ అన్నది అక్కడ ఆప్షన్ కింద పెట్టుకోండి. సింగిల్గా వెళ్తే వీళ్ళకి వెంటనే బుక్ అయిపోతుంది కాబట్టి ఎటువంటి ఇబ్బంది ఉండదు. గ్రూప్గా బుక్ చేసుకున్న వాళ్ళైతే వీళ్ళకి డీటెయిల్స్ అన్నీ కూడా కాపీ పేస్ట్ చేయడం వల్ల మీరు తొందరగా ఈ శ్రీవారి సేవ అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. అదేవిధంగా కొంతమంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారు, భార్యాభర్తలు ఇద్దరు కూడా కలిపి శ్రీవారి సేవ చేసుకోవాలంటే ఏ విధంగా చేసుకోవాలి, ఏ విధంగా బుక్ చేసుకోవాలని అడుగుతున్నారండి. మనకి భార్యాభర్తలు కానీ లేదా ఫ్రెండ్స్ కానీ ఇద్దరు కానీ లేదా ముగ్గురు కానీ ఉన్నా కూడా మీరు గ్రూప్గా బుక్ చేసుకోవడానికి అయితే అవకాశం ఉండదండి. ఎవరి యొక్క మొబైల్ నెంబర్ తోటి వాళ్ళు ఇండివిజువల్గా బుక్ చేసుకుని మీరు సేవా సదన్ టూ దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళు మీరు రిక్వెస్ట్ చేయండి, మీ ఇద్దరం ఒకే ఊరి నుంచి వచ్చాము, లేదా మీ ఇద్దరం భార్య భర్తలం, మా ఇద్దరికి ఒకే దిక్కున డ్యూటీ వేయండి అని కూడా వాళ్ళు వేయడం జరుగుతుంది కాబట్టి వాళ్ళని రిక్వెస్ట్ చేస్తే అవకాశం ఉంటుందండి. కాబట్టి భార్య అయితే మీ యొక్క మొబైల్ నెంబర్ తోటి మీరు ఇండివిజువల్గా బుక్ చేసుకోండి. మీ యొక్క హస్బెండ్ని కూడా ఇండివిజువల్గా బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయమనండి. అప్పుడు ఇద్దరు కలిపి ఒకే డేట్ని బుక్ చేసుకున్నట్లయితే మీరు తిరుమల కొండపైకి వెళ్ళి సేవ చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. కాబట్టి ముగ్గురు కానీ నలుగురు కానీ ఐదుగురు కానీ ఇలాగా సింగిల్గా బుక్ చేసుకున్న వాళ్ళైతే మీరు గ్రూప్గా వెళ్ళి అక్కడ సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. కాకపోతే గ్రూప్ అన్నటువంటి ఆప్షన్ పెట్టుకుంటే మీరు కనీసం పది మంది కానీ పదిహేను మంది కానీ ఉండాలి. కానీ ముగ్గురికి నలుగురికి ఐదుగురికి అయితే బుక్ అవ్వదు. కాబట్టి ఈ విషయం శ్రీవారి భక్తులు గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మనకి చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారండి, పరకామణి సేవ చేసుకున్న వాళ్ళకి టెంపుల్ డ్యూటీ ఉంటుందండి. వీళ్ళకైతే టెంపుల్ డ్యూటీ ఉంటుందండి. ఇలా మొత్తం సేవ చేసుకున్న శ్రీవారి భక్తులు ఎవరైతే ఉంటారో అంటే శ్రీవారి సేవ కానీ, పరకామణి సేవ కానీ, అదేవిధంగా నవనీత సేవ కానీ, సీనియర్ సేవకులు కానీ వీళ్ళందరికీ కూడా సేవ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఒకసారి స్వామివారి యొక్క దర్శనం అయితే ఈ భక్తులందరికీ కూడా కల్పించడం జరుగుతుందండి. కాబట్టి ఈ విషయం శ్రీవారి భక్తులు గుర్తుపెట్టుకోండి. నవనీత సేవ అంటే కేవలం ఇది ఆడవారు మాత్రమే అప్లై చేయడానికి అవకాశం ఉంటుందండి. వీళ్ళకి సేవ అన్నది తిరుమల కొండ పైన ఎస్పి గోశాలలో ఉంటుంది. అంటే వెన్న చిలకడం కానీ, వెన్న తీయడం కానీ, ముగ్గులు పెట్టడం కానీ ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఈ శ్రీవారి సేవకులు అయితే చేస్తారండి. ఇలా వయసు ముప్పై ఐదు సంవత్సరాల నుండి యాభై సంవత్సరాలు ఉండాలి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ఇది కేవలం ఆడవారు మాత్రం అప్లై చేయడానికి అవకాశం ఉంటుంది. వీళ్ళకి కూడా టెంపుల్ డ్యూటీ అన్నది ఉంటుందండి. సింగిల్గా బుక్ చేసుకున్నా, గ్రూప్గా బుక్ చేసుకున్నా కూడా ఈ శ్రీవారి భక్తులు కూడా టెంపుల్ డ్యూటీ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా పరకామణి సేవ చేసుకునేటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క ఐడి ప్రూఫ్ని అప్లోడ్ చేసి, మీ యొక్క జాబ్ కార్డ్ని అప్లోడ్ చేసి మీరు ఈ పరకామణి సేవ అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి.
కాబట్టి ఇది ఇండివిజువల్గా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది, గ్రూప్గా బుక్ చేసుకోవడానికి అయితే అవకాశం ఉండదు. అదేవిధంగా మనకి సీనియర్ సేవకులు, సీనియర్ సూపర్వైజర్లు వీళ్ళ వయసు నలభై ఐదు సంవత్సరాల నుండి మనకి డెబ్బై ఐదు సంవత్సరాల వరకు కూడా అవకాశం ఉంటుందండి. అంటే డెబ్బై సంవత్సరాల వరకు కూడా ఈ శ్రీవారి భక్తులకి అయితే అవకాశం ఉంటుంది. వీళ్ళు అంటే పదిహేను రోజుల నుండి నెల రోజులు, మూడు నెలల వరకు కూడా కంటిన్యూగా శ్రీవారికి సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అది మీకు ఆ టైంను బట్టి కేటాయించుకుని సేవ చేసుకోవచ్చండి. వీళ్ళు తిరుమల కొండపైన ఏం చేస్తారు అనేటువంటి విషయానికి వస్తే, తిరుమల కొండపైకి సేవ చేయడానికి వచ్చేటువంటి ఈ సేవకులు ఎవరైతే ఉంటారో వీళ్ళకి టీం లీడర్గా ఉంటారండి. వీళ్ళు ఇన్ టైంకి అటెండ్ అవుతున్నారా లేదా, శ్రీవారి భక్తులతోటి ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు, వీళ్ళకి డ్యూటీ అన్నది ఎక్కడ ఉంది, వీళ్ళ డ్యూటీ అన్నది ఏ విధంగా చేయాలి, ఇటువంటి ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా వీళ్ళ దగ్గర ఉండి అబ్జర్వేషన్లో జరుగుతుంటుంది. దానికి సంబంధించినటువంటి ఒక రిపోర్ట్ అయితే ఇలా రెడీ చేసుకుని టీటీడీ దేవస్థానం సంబంధించినటువంటి అధికారులకైతే ఇలా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇలా డ్యూటీ అన్నది పెద్ద కష్టమే ఉంటుంది. కాబట్టి మీరు అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా తిరుమల శ్రీవారి యొక్క సేవలో తరించేటువంటి ప్రయత్నం చేయండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని శ్రీవారి యొక్క సేవలో తరించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు అభిప్రాయం తప్పనిసరిగా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.